శ్రీ గురుభ్యో నమః. ఈరోజు వీడియోలో మనం విశ్వబ్రాహ్మణ ప్రముఖులలో ఒకరైనటువంటి శ్రీ కందికుప్ప అప్పలాచార్యులు గారి గురించి మనం తెలుసుకుందాం. వీరు రాష్ట్రపతి అవార్డు గ్రహీత శ్రీ కందికుప్ప అప్పలాచార్యులు గారు. ఆచార్య శిరోమణి, మధుర కవిత విశారద, పౌరాణిక కోకిల బిరుదులను అందుకున్నారు. సువర్ణ సింహ తలాట మకర కుండల సన్మానితులు, ఆకాశవాణి పౌరాణికులుగా ప్రసిద్ధులు. ఈరోజు మనం శ్రీ కందికుప్ప అప్పలాచార్యులు గారి గురించి తెలుసుకోబోయే ముందు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్దాం. శ్రీ కందికుప్ప అప్పలాచార్యులు గారు ఒకటి ఏడు పంతొమ్మిది వందల నలభై ఒకటవ తేదీన వృషనామ సంవత్సరం చైత్ర శుద్ధ తదియ ఆదివారం నాడు విశాఖపట్నం జిల్లా బొబ్బిలి తాలూకాలోని బూర్జా గ్రామంలో పుణ్య దంపతులైన శ్రీమతి అప్పల నరసమ్మ, శ్రీ శ్రీరాములు గారుల కుమారులుగా జన్మించారు. వారు పంతొమ్మిది వందల నలభై ఆరు యాభై ఒకటి సంవత్సరాల మధ్య ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు బూర్జా బోర్డు ఎలిమెంటరీ స్కూల్లోను, పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై ఆరు సంవత్సరాల మధ్య ఆరు నుండి ఎనిమిదో తరగతి వరకు కృష్ణరాయపురం బోర్డు హయ్యర్ ఎలిమెంటరీ స్కూల్లోను, ఎనిమిది నుండి ఎస్ఎస్సి వరకు సీతానగరం బోర్డు హై స్కూల్లోను, పార్వతీపురంలో గవర్నమెంట్ ట్రైనింగ్ స్కూల్లో పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై మూడు సంవత్సరాల మధ్య senior basic teachers training certificate course అధ్యయనం చేశారు. హైదరాబాద్లోని ఆంధ్ర సారస్వత పరిషత్తు నుండి పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆంధ్ర భాషా విశారద సర్టిఫికేట్గా తీసుకున్నారు. వారు ప్రైవేటుగా చదివి ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి పియూసి పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై ఏడు, బిఏ స్పెషల్ తెలుగు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నలభై ఒకటి డెబ్బై ఒకటి, ఎంఏ తెలుగు భాషా సాహిత్యంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఆరు సంవత్సరాల అధ్యయనం చేసి డిగ్రీ పొందారు. బిఎడ్ డిగ్రీ విజయనగరం మహారాజా కళాశాల నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండులో పొందడం జరిగింది. విద్యాభ్యాసంలో వారి ప్రధాన గురువులు శ్రీ నడితోక నరసింహులు గారు, కందికుప్ప శ్రీరాములు గారు మొదలైన వారు ఉన్నారు. వారు పంతొమ్మిది వందల అరవై మూడులో అజ్జాడలోని సమితి ప్రాథమిక పాఠశాలలో హయ్యర్ గ్రేడ్ టీచర్గాను, పెదం కలాంలో హయ్యర్ గ్రేడ్ టీచర్గాను పంతొమ్మిది వందల అరవై అరవై నాలుగులో, నారాయణపురంలో హయ్యర్ గ్రేడ్ టీచర్గాను పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఐదులో పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాల మధ్య సమితి ప్రాథమిక పాఠశాలలో సెకండరీ గ్రేడ్ టీచర్గా ఉద్యోగించారు. సమితి ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తొంభై రెండు మధ్య పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు బిఎడ్ అసిస్టెంట్గా పనిచేసి చివరిగా చిలకలపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్లో పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ప్రధానోపాధ్యాయులుగా పనిచేసి ముప్పై ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ తేదీన పదవీ విరమణ చేశారు. వారి ముద్రిత రచన కావ్యాలోచనము, అముద్రితములు శ్రీసా శతకం, శ్రీ లక్ష్మీనారాయణ శతకం, శ్రీ షిరిడీ సాయి శతకం మొదలైనవి ఉన్నాయి. శ్రీ అప్పలాచార్యులు గారు నూట యాభైకి పైగా సాహిత్య వ్యాసాలు రాశారు. వారికి మధుర కవి, మధురశ్రీ, మధుర కవితా విశారద, పురాణ పఠన పరభృతం, పౌరాణిక కోకిల, ఆచార్య శిరోమణి అనే బిరుదులున్నాయి. వారికి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు జిల్లా స్థాయిలోను పంతొమ్మిది వందల ఎనభై రెండులో రాష్ట్ర స్థాయి అవార్డు ఐదు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారి చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వారికి జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు లభించింది. న్యూఢిల్లీలోని విజ్ఞాన భవన్లో ఆనాటి రాష్ట్రపతి డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ గారు ఐదు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ తేదీన వారికి ఉత్తమ ఉపాధ్యాయులుగా సర్ణ స్వర్ణ పతకం అందజేశారు. పది ఏడు పంతొమ్మిది వందల తొంభై ఒకటవ తేదీన విజయనగరం సాంస్కృతిక కళాశాల అధ్యక్షులు శ్రీ మానప్రగడ శేషసాయి గారి అధ్యక్షతన విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షులు శ్రీ నాగుమల్లి శ్రీహరిరావు, కౌముది పరిషత్తు కార్యదర్శి కౌనూరు ఆదినారాయణరావు గారుల సమక్షంలో సువర్ణ కంకణ సన్మానం జరపబడింది. వారు అనేక సన్మానములు, సత్కారములు పొందున్నారు. శ్రీ అప్పలాచార్యుల వారు రేడియో పురాణ కాలక్షేపాలు చాలా చేశారు. ఉదాహరణకు అంబరీశోపాఖ్యానం, గజేంద్ర మోక్షం, సీతా కళ్యాణం, రుక్మిణీ కళ్యాణం మొదలైనవి. వీరికి మంచి స్నేహితులు రావూరి భరద్వాజ గారు. ఆచార్యుల వారు బాడంగి సాంఘిక సంక్షేమ పాఠశాలలో కొంతకాలం ప్రిన్సిపాల్గా పనిచేశారు. ఆచార్యుల వారు శ్రీమద్ భగవద్గీతకు తెలుగు పద్యాలు రాశారు. శ్రీ కందికుప్ప అప్పలాచార్యులు గారు జాతికి నిజమైన లెజెండరీ అన్నట్లో అతిశయోక్తి లేదు. చూశారు కదండి విశ్వబ్రాహ్మణ ప్రముఖులైనటువంటి శ్రీ కందికుప్ప అప్పలాచార్యుల వారి గురించి. వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోని ఎంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.